పెట్టుకోతే చాయ్ పెట్టలేవు.
పొయ్యి అంటు పెట్టు, పొయ్యి అంటు పెట్టన్నా, పొయ్యి అంటు పెట్టి పొయ్యి మీద కొబ్బరి నీళ్ళే పెట్టమంటావా?
చాయ్ కాదు నీళ్ళు పెట్టుకొని. ఆ, ఆ.
ఇక మరి నేను చెప్పాను నాకు ఆ ముచ్చట
అంటే ఇప్పుడు నేను నీ నీకు నీళ్ళు పెట్టి ఆగబెట్టి పోస్తున్నా.
నీళ్ళు
ఆవు మరి.
అర్థం చేసుకోవాలి.
కాదు సబ్బు పెట్టి రాగానన్న రాగాలే. నిన్న ఆయన మొగడు అయితే తెలుసుకున్నాడు అయితే
ఆ.
అవునే, ఇదేమన్నా శాస్త్రం ఉన్నదా? నీళ్లు కాగబెట్టి నేను పోతున్నా ఎట్లా ఎట్లా నాది ముచ్చట ముట్టుకోరు.
ఇక మన ఇద్దరం ఉన్నప్పుడు దీనిలో మంది గిట్ల వస్తారు. మరి అమ్మ మంది గిట్ల సాయం ఉంటాడు రమ్మంటుంది.
నేను
మరి ఇక మరి నీ మొగ మరి ఇద్దరే ఉంటే
ఓ దిక్కుమాల మరి నువ్వు వాళ్ళ ఇంట్లో చిచ్చు పుట్టిస్తావు ఏంది?
కాదు మరి ఇక నువ్వు మంది
వాళ్ళు చిలక గొర్రెంగులో ఉండేటోళ్ళు,
మంది గిట్ల వస్తారా మరి?
వాళ్ళు చిలక గొర్రెంగులో ఉండేటోళ్ళు. నువ్వు అత్తనన్నాక వాళ్ళ ఇంట్లో కాదు ఇక రేపు పొద్దుకి తయారవుతుంది ఇక.
ఆ.
కాదు మరి మరి ఇంకోళ్ళని పెట్టుకున్నా నువ్వు కాకపోతే.
ఆ.
అంటే గట్ల కాదు, ఇప్పుడు పొయ్యి అంటు పెట్టి కొబ్బరి నీళ్ళు పెట్టినా మరి నువ్వు పోసుకోపో.
అయ్యో నాకు చేతులు గుంజుతున్నాయి.
బాత్రూమ్ కాడ పెట్టు నువ్వే.
అట్లా అంటావా? అంటే బాత్రూంలో కూడా నేనే పెట్టానా?
ఆవు.
మొన్ననే మేడం కూడా అన్నది, నువ్వు చెంచ కూడా లేవంటది బిడ్డ, ఎందుకంటే పానం మంచిగా లేదు నీకు, నేను కొద్దిగా బ్లడ్
ఆ.
ఇప్పుడిప్పుడే
తక్కువ ఉన్నది నీకు,
ఆ.
ఇప్పుడిప్పుడే కొద్దిగా ముదురుకుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా కొద్దిగా ఎగురస్తున్నావు కొద్దిగా, ఎందుకంటే పిల్లలకి ఇవరకు పిల్లలకి పిల్లలు అవుతలేరు కదా,
ఆవు.
మొదటి నెల కొద్దిగా డౌట్ అనిపించింది.
ఇక మళ్ళీ ఇప్పుడు కొద్దిగా డౌట్ అనిపిస్తుంది నాకు.
నీ నీకు పిల్లలు అవుతారా?
ఆ.
ఓసి పీసలు నీకు పిక్కలతోటి ఉంటే నీకు పిల్లలు అవుతారా?
ఇక్కడ పిల్లలు కారా?
నీ ముఖం నిన్ను వేసుకుని ఇన్ని రోజులు అవుతుంది, ఇది వరకు వాళ్ళకన్నా అయ్యి రాయే.
అది చూడండి నీ దగ్గర ఉండాలి తెలివి. ఆయన మొగడు అయితే ఇవరకు ఎప్పుడో డైన్ డైన్ మందిని కనపోదురా
ఆవు.
నువ్వు మంచిదాని అయినాక ఇది వరకు ఆరుగురిని కందు.
మరిగా. కాదు మరి ఒక్క నన్ను ఒక పదిహేను రోజులు ఇడిచిపెట్టి చూడు మరి,
ఆవు.
ఎందుకే
నేను రిజల్ట్ తెలుసుకుంటాను తెలుసు.
అంటే ఇప్పుడు నా దగ్గర కాకుండా పదిహేను ఒక నెల రోజులు అంటే
మరి కాదులే, మరి నీ పొరపాట నా పొరపాట అని టెస్ట్ చేయించుకుంటా కదా దాకా.
ఓ దొంగ ముడక దాదాపు పెట్టి చేయించుకోవాలి. మన్యమడి మన్యమడి టెస్ట్ చేయించుకుంటా
ఏ నీకు ఇప్పుడు నా దగ్గర ఏందో పొరపాటు నీ దగ్గర మరి పిక్కలతోటి ఉండే పిల్లలు గారా అంటే మరి అది నిజమా కాదా తెలుసుకుందా?
నాకు బరబరేనే
అయ్యో అది
డాక్టర్ దగ్గర చూపించుకుంటది.
నీతో పెట్టుకుంటూ కంపెనీ పెట్టుకున్నట్టు. అవునే సరే కానీ గదంతా వెళ్ళేందుకు కానీ నాకు నీళ్లు తెస్తావా లేకుంటే నీ సంగతి ఏందో అంటున్నా.
ఓయ్
నేను నీళ్లు తేనే తేను, ఎందుకంటే నీకున్న రోగం నాకంటది, నువ్వేటో నువ్వు పోక నువ్వు ఏనాకైనా మంచిగా తెల్లారు ఇంకోళ్ళకు వేరే మంచిదే కానీ నిన్నైతే ముట్టుకోను
నీళ్ళు తీసుక నేనైతే ముట్టుకోదు.
దీనికి ఎప్పుడు పోవుడు, ఎప్పుడు వాళ్ళ మీద కన్ను, ఎప్పుడు వాళ్ళు అనుడు, నీకు ఇంకో పని ఉండదా?
కాదు. మరి నువ్వేమైనా నువ్వేమైనా వడ్లు ఎక్కదు ఉందా, లేకపోతే కైకిలు పోయేది ఉందా, నారు గుంజేది ఉందా, నాటేసేది ఉందా, ఏమైనా మందు వేయలేదు ఉందా, నీతో ఏమవుతుంది ఇక?
నేను ఏమిటి అక్కడికి రానా?
ఏం పని
ఏమిటంత వాడు నువ్వు ఉప్పు అన్నవా, కారం అన్నవా, జీలకర్ర అన్నవా, లవంగాలు అన్నవా, పొయ్యికి కట్టెలు తెచ్చినావా, పొయ్యికి బియ్యం తెచ్చినావా,
అట్టిదేనా?
ఆవు.
ఏనన్నా ఇంట్లో సామాన్ ఉందని అడిగిరా నీ ముఖానికి?
సామాను మొగడు ఎప్పుడన్నా
ఏందే నీ నీకు కూడా అలస అయిపోయినా చూసినావా?
మరిగా
మనిషి కరెక్ట్ ఉన్నంతసేపే మనిషికి విలువ.
విలువ
ఆవ్
మనిషి కొద్దిగా దిగజారిపోయిండా ఇంట్లో పెళ్ళం కూడా కానది, పక్క పోయింటే అవ్వలక్కలు కూడా కానరు.
కలాస్ కాదు కాదు
ఆవ్
అమ్మా ఏదైనా ఏదైనా అటువంటి ఒక మనకు కలిగి ఉన్నప్పుడే చుట్టాలు. మన ఇంటి లోపల కలిగి లేకపోతే ఏమని ఇంటికి పోయేదే ఉన్నది?
ఆవ్ ఆవ్ ఆవ్
వాడేమైనా పెట్టేటోడా, వాడేమన్నా ఇది చేస్తాడా, అది చేస్తాడా, బీరు చేస్తాడా, బ్రాండ్ చేస్తాడా, మన ఏమైనా అరుచుకునేటోడు ఉన్నాడా, మన వాళ్ళని నత్తరా?
ఆవ్ ఆవ్. కాదు మరి ఇప్పుడు కొందరికి ఎట్లుంటుంది చెప్పాను, కొందరు అయ్యో మొగడు మొగడం బయట తాగిరావటే, కొద్ది ఆడలకు కూడా ఇంత ఇంత అంత ఉంటుంది కో కోరిక అనేది.
ఎవ్వరు రారు. అయినో ఇంటికి చూడు ఎట్లా వస్తారు?
మరి అదే మొగడు అయిన మొగడు అయితే తెలుసుకొని ఇంత నైంటీ తీసుకురావాలి, నైంటీ తీసుకురావాలి, చెరొక పెగ్గు పోసుకొని తాగాలి. నువ్వు అన్నీ తాగుతుంది.
అర్థం చేసుకోవాలి మొగోడు అయినా మొగడు అయితే.
మరి నేను తెమ్మని అంటేనే పుసుకొని తాగోతుంది అని అనుకుంటాడని మా ఆడలు కూడా లోపల కుమిలిపోయేటోళ్ళు కూడా ఉంటారు.
అంటే ఇప్పుడు ఆడలు కూడా వేస్తుర్రు. ఆడలు వేసిన కానించలో బీర్లు బాగా పోతున్నాయి.
ఇప్పుడు రెండు వందల పది అయింది.
ఇక లైట్ బీరుగా నూట
బీర్లు బాగా దొరుకుతున్నాయా?
రెండు వందలు దొరుకుతారు.
లైట్ బీరుగా నూట ఎనభై రూపాయలు అయింది.
అమ్మ బామ్మ మేడలమ్మ మరి అటువంటి ఒక మన దేవుడు భగవంతుడు ఒక మాట ఏమన్నాడే? మరి అరే బామ్మ, మరి చెంబడని కాదు ఎమ్మండి ఆ మాసకు వెళ్ళిపోతాడంటున్నావు, పున్నానికి పుట్టిపోతాడు అంటున్నావు. ఎప్పుడు నీ ప్రాణం పోతుంది, ఎప్పుడు నీ జీవనం పోతుంది? అటువంటి లంగ గొల్లడు, దొంగ గొల్లడు, మురిగి పీనుడు, ముక్కి పీనుడు అనబట్టనా?
అరే
మరి నా కోసం నీకు తలిగింది, నా కాలు తలిగిందో, నా ఏలు తలిగిందో, మాది బలియ కులం అంటే ఎటువంటి ఎక్కువ కులం ఉన్నది, గొల్ల కులం అంటే తక్కువ కులం ఉన్నది. గొల్ల కులం అంటే లంగ కులం, దొంగ కులం, బాడకవ కులం, బద్మాసు కులం అనబట్టనయ్యా. మరి దూరం ఉండు దూరం ఉండు అని అరదాని మాటలు అంటూ ఉన్నది. పందరు గుంజల కాడికెళ్ళి పడదెప్పంగా ఆనాడు భగవంతుడు మల్లయ్యా రామ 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 బామ రామ రామ అయ్యో ఎంత మాట బామో రామ రామ అయ్యో మాటలంటివమ్మా రామ రామ
దా దా ఏయ్
ఓ మరి
ఓ బామ నువ్వే అందంగా ఉన్నవని అహంకార పడుతున్నావు, నువ్వే చక్కగా ఉన్నవని ఏనాడు మురిసి పడుతున్నావా? అటువంటి విష్ణు భార్య లక్ష్మి లేదు, బ్రహ్మ భార్య సరస్వతి లేదు, శివుని భార్య పార్వతమ్మ లేదు, రాముల భార్య నీకన్నా అందంగా సీతదేవి లేదని పడితివా? మరి ప్రపంచం అంతా తిరిగిన నీకన్నా అందమైన స్త్రీ దొరకదనబడుతుంది. నువ్వు చంద్రవేడు కడలు, సూర్యవేడు కడలు, ఏడు కలకలాడిపోతున్నది అన్నవా? అరే బామ రావే బామో రామ ఓ రామ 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 ఏ రామ రామ ఇక సల్లకంట పోతా రామ రామ సల్లకంట నేను పోతా, సమితిని తీసుకువస్తా, ఎన్నకంట పోయేటికని తీసుకొచ్చి నీ సల్ల గుంజల కాడ సరికయ్యం పెట్టి పోతని వడ్డంత సిగ పెట్టి అంగ పెట్టి ఏడు గుద్దులు గుద్దిపిస్తానమ్మా. బామ్మ సల్ల ఏసకాడా రామ ఓ రామ, నీ సంకల్ల గుద్దిస్తా రామ ఓ రామ, నీవు ఎన్ను తీసకాడో రామ ఓ రామ, ఎన్ను తీసకాడా రామ ఓ రామ, ఎన్ను తీసకాడు ఎలనాడు ఎదురుగా గుద్దిస్తా.
నీ మొగానికి నీ మొగ మొగ మొగడు ఏడవరకు కానీ నా మందిలో కొట్టుడు.
ఎక్కడ పడితే అక్కడ గుద్దియబోతే నా పేరు భగవంతుని కాదు. నేను పోత ఉన్న బామ రామ రామ, వెళ్ళిపోతున్నా రామ రామ.
ఏ పొంగిన బొంగులు పొంగిన బొంగులు ఎందుకు పొంగుతున్నావు గొల్లైనే? నీకు గంగెట్ల చూసినవా గంగిపోయి అది పిచ్చ గుండ్లది పిలిచి పిల్లని ఎవరనైనా
ఓ నన్ను
నీ తాడుగల్ల మోకానికి గంగెల్ల మోకానికి నీకు ఎవరన్నా పిల్లనిస్తారా?
చాయ్ కూడా పోయారు.
మరి నాకన్నా చక్కని స్త్రీ చూసిన అటువంటి ఒక పుర్తి మీద పుట్టలేదు. పుట్టినోగా మెడలమ్మ కంటే అందగద్ద పుట్టద్దని ఎప్పుడైతే పుట్టినోళ్ళను కూడా గిట్టనియలేదు గొల్లైనే. మరి అది కాకుండా కానీ చూసినవా నీ అన్న వికారాన్ని పొంద వికారానికి నీకు అటువంటి ఒక పోయిన కాడ మరి కూర్చున్న చెమ్మట్గా పోయిన వాళ్ళు కూడా నీ మొఖాన్ని చూస్తే వాళ్ళు ఎవరు గొల్లైనే.
ఏ ఎదురు వాడంగా కూర్చున్నారు కూడా లేవు రాయనన్ను చూసి.
నీ మొఖాన్ని చూస్తే ఏం కూడా నీ మొఖాన్ని నీ మొఖాన్ని కాడ ఈ మొఖాన్ని ఇక పో ఇక నీ మొఖానికి నువ్వు పోతా అంటే ఇక మరి నేను ఈడ నేను ఒక్కనే ఉన్నాను ఇక.
పోతున్నా జరుగు పోతున్నా. ఇగో అమ్మా, నువ్వు అందమా అందంగా ఉన్నావని అహంకార పడుతున్నావు, అందంగా ఉన్నావని గౌరవంతో పడుతున్నావు. నీకన్నా అందమైన సినిని తీసుకొస్తా, చల్ల గుంజల కూడా సరికయ్యం పెట్టింది అటువంటి చల్ల ఎదగడ నీకు సంకల్లో గుద్దిపిస్తా అమ్మా.
ఏ మాజరసి నువ్వు ఈ మొఖానికి
ఆ నిన్ను మొన్నటిగా నెక్కువ కొడతానే.
ఇక నిజంగానే
ఏం కొడతావు?
ఆ
కొడతా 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 ముందుగా ఒక రోజు ముందు చెప్పాలి.
బాగానే కొట్టినావు.
మొన్న ఎట్లా కొట్టినా చూసినావా?
మొయ్యో లోపల కూడా ఓలోలు ఆడోళ్ళు మొగోళ్ళని కొట్టినా కానీ తౌలంది తౌలంది అని కొట్టేదో పెళ్ళం కొడుతుంది, మొగడో తౌలంది తౌలంది.
ఇక ఇక మంచిగా ఇక మంచిగా ఉండాలి.
ఇక బయట వాళ్ళు ఏమనుకోవాలి, నిజంగానే వాడు బాగా కొడుతుండని ఆడనుకోవాలి. నీ ఉంటాడు.
జరుగు జరుగు, నేను పోతున్నా. నాకు రా రాయ్, ఇట్లా పోయి అట్లా పట్టుకొస్తా.
నిన్ను ఎవరు ఆపారు? ఏ నీకెవరు లేరు పో.
కాదు, ఇలా రేపు ఆడలకు ఆడలకు మొగలకు కూడా ఒకటే చట్టం ఉన్నది. ఇక మరి నువ్వు పోతే మరి నాకు రారంటవా?
ఎందుకు వస్తారు? రారు.
కాదు, నీకైతే అత్తరు కానీ మరి నాకు రారా?
నీకు నువ్వు ఎటు పోతావే
ఇక నేను నువ్వేనంటే నేను పోను.
అవగారింటికి అవగారింటికి అవగారింటికి
నీకోసారి ఉంటుందంటే నాకు నీకోసారి ఉంటుంది, నాకోసారి ఉంటుందా?
అంటే నాకు అంటే నువ్వు నన్ను దూరం కొడుతున్నావు కాబట్టి నేను పోతున్నా, నేను నిన్ను దూరం కొట్టినా?
ఇక దూరం కొట్టుడు అంటే నువ్వు వద్దనే పోవడుతుంది, ఇంకో ఇంకో తెచ్చుకుంటా అనబడుతుంది. మరి నేను
చల్లగండ పోయి సముద్రం చేస్తా, ఎన్న గంట పోయి ఏడుకని తెస్తా, అటువంటి చల్ల గుంజల సరిగ్గా ఏం పెట్టిస్తా. నేను పోతున్నా పోతున్నా అని అటువంటి భగవంతుడు అనగా జరుగు, నేను పోతున్నా జరుగు.
ఇక పో, ఇక నేను కూడా పోతా మా ఇంటికి. అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవునే
మరి అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే,
వెళ్ళిపోతే
ఏదో అమ్మగారింటికి నువ్వు పోతా నేను వెళ్ళిపోతే, తనకుండా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా నేను వదకత్తా.
వెళ్ళిపోతే.